నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు అందరికీ ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, Ys Jaganmohan Reddy 28వ తారీఖు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేయాలి అని పిలుపునిచ్చాడు. ఈ పిలుపు మంచిదే, కానీ దీన్ని ఇంతటితో వదిలేస్తే పర్లే. కానీ దీన్ని రాజకీయంగా కానీ రాజకీయ కోణంలో కానీ చూస్తే గనక కొన్ని సమస్యలు అయితే వస్తాయి. ఇది కమ్యూనిటీ వార్గా ఫామ్ అవుతుంది. కాబట్టి దీన్ని ఎవరైనా సరే రాజకీయంగా కాకుండా భక్తుల యొక్క దర్శన రూపంలోనే చూస్తే బాగుంటుంది. ఎవరి మతానికి వాళ్ళకి గౌరవించినట్టు ఉంటుంది. దయచేసి సంయమనం పాటించమని కోరుతున్నాను. Thank you.